పడవల రేవులో శ్రీ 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 కనకదుర్గమ్మ అమ్మవారి శరన్నవరాత్రుల పన్నెండవ వార్షికోత్సవ విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం సోమవారం ఘనంగా జరిగింది. భక్తులు కోర్కెలు తీర్చే అమ్మవారిగా ప్రసిద్ధి చెందిన ఈ ఉత్సవాలు పద్నాలుగు రోజుల పాటు నిర్వహించబడతాయి. గ్రామ యువత కమిటీగా ఏర్పడి భక్తి శ్రద్ధలతో కార్యక్రమాలను సాగించారు. ఉత్సవాల్లో పడవల రేవు ప్రజలు, ఆలయ కమిటీ సభ్యులు పాల్గొని ఆధ్యాత్మిక వాతావరణాన్ని మరింత భక్తిమయంగా మార్చారు.
ముందుగా ప్రజలందరికీ కూడా దేవీ శరన్నవరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ దేవీ శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా మా ఉండి పడవల రేవులో వేంచేసి ఉన్న శ్రీ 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 కనకదుర్గమ్మ అమ్మవారి పీఠం వద్ద ఈ సంవత్సరం పన్నెండవ వార్షికోత్సవంగా ఈ నవరాత్రి ఉత్సవాలు అనేది ఎంతో వైభవోపేతంగా చేసుకోవడం జరుగుతుంది. ఇందులో భాగంగా మా గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకుని అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి తీర్థ ప్రసాదాలు తీసుకుని తరించడం జరుగుతుంది. మరి ఇక్కడ వేంచేసి ఉన్న శ్రీ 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 కనకదుర్గమ్మ అమ్మవారు భక్తుల కోరికలు తీర్చే అమ్మవారిగా పేరుగాంచారు. ప్రతి ఒక్కరూ కూడా విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని మరి ఈ యొక్క కార్యక్రమాల అనంతరం సోమవారం అఖండ అన్న సమారాధన కార్యక్రమం నాలుగో తారీఖు ఊరేగింపు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాలకి ఎంతో మంది భక్తులు మరియు దాతలు ముందుకొచ్చి.